TEJA TIMES కి స్వాగతం.
उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। कौसल्या सुप्रजा रामपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द गरुडध्वज। उत्तिष्ठ कमलाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु।
రంగమ్మ, నీకు నెల నెలా జీతం కరెక్ట్గా ఇస్తున్నాను కదా, మరి దొంగతనం చేయాల్సిన అవసరమేం వచ్చింది?
క్షమించండి అయ్యా, నా మొగుడు తాగుడుకు అలవాటు పడి ఊరంతా అప్పులు చేశాడు. ఆ అప్పు తీర్చడానికని నా నగలన్నీ తాకట్టు పెట్టి బ్యాంకులో లోన్ తీసుకున్నానయ్యా. నెల నెలా దానికి వడ్డీ కట్టడం కష్టంగా ఉందయ్యా. పిల్లల చదువులు కూడా ఆగిపోయేలా ఉన్నాయి. అందుకే ఇలా చేయాల్సి వచ్చిందయ్యా.
హ్మ్. దీనికి ఒక్కటే పరిష్కారం. నువ్వు వెంటనే ప్రైమ్ గోల్డ్ హబ్ వాళ్ళకి ఫోన్ చెయ్యి. వాళ్ళు తాకట్టులో ఉన్న నీ బంగారాన్ని విడిపిస్తారు. ఇప్పుడున్న బంగారం రేటుకే దాన్ని కొని మిగిలిన డబ్బులు నీకిస్తారు. ఆ వచ్చిన డబ్బులతో నీ పిల్లల్ని చదివించుకోవచ్చు.
సరేనయ్యా.
హ్మ్. అవసరానికి అప్పు ఎవరైనా చేస్తారు. అవసరం తెలుసుకుని సాయం మాత్రం కొందరే చేస్తారు. ప్రైమ్ గోల్డ్ హబ్, మీ కష్టాలకు one and only solution.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.